నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రో న్యూమరాలజిస్టు Chandrika numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ నాలుగు గురించి చెప్పుకున్నాము. ఈ వీడియోలో రూలింగ్ నెంబరు మూడు, డెస్టినీ నెంబరు ఐదు గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క డెస్టినీ నంబరు ఐదు అవుతుందో వీరందరూ కూడా ఈ వర్గానికి చెందిన వారుగా పరిగణలోకి వస్తారు. ఇప్పుడు జన్మ సంఖ్య మూడు, విధి సంఖ్య ఐదు గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. వీరు గురుగ్రహానికి బుధగ్రహానికి చెందినవారు. వీరి మీద గురుగ్రహము బుధగ్రహ ప్రభావము ఎక్కువగా ఉంటుంది. గురువు వీరికి నీతిని నిజాయితీని ఇస్తాడు. బుధుడు ఉత్సాహాన్ని తెలివితేటల్ని ఇస్తాడు. వీరి జీవితంలో ఇరవై మూడు సంవత్సరాలు గడిచిన తరువాత కానీ అభివృద్ధిలోకి రారు. వీళ్ళకి గృహము, వాహనము, భూమి, ఉద్యోగ సౌఖ్యము అన్నీ ఉంటుంది. వీరికి గాన అనుకూలమైన నామ సంఖ్య గాన ఉంటే ఇవన్నీ ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా వీరికి లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. వీరు మంచి మేధాశక్తి సంపన్నులు. అందువల్ల వీరికి ఎవరైనా మోసం చెయ్యాలి అని అంటే చాలా కష్టమే. వీరు మోసపోనే మోసపోరు. ఇతరులు తమను అనుసరించాలని కోరుకుంటారు. చక్కగా విచక్షణలతో విచక్షణారహితంగా పనిచేసి అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. ఎప్పుడు ఏదో ఒక పథకం పథక రచనలోనే ఉంటారు. వీళ్ళు నిమగ్నమై ఉంటారు. వీరిలో కొందరికి మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి తక్కువనే చెప్పాలి. వీరికి అనుకూలమైన నామసంఖ్యగాన ఉంటే చెడు ప్రభావం వీరి మీద ఏదైనా ఉంటే తగ్గుతుంది. వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే మెరుపు కంటే వేగంగా ఆలోచిస్తారు. ఏ ప్రశ్నలకైనా సరే వీరి దగ్గర సమాధానం రెడీగా ఉంటుంది. వీరు అప్పుడప్పుడు నిశ్శబ్దంగా ఉండి ఆలోచనలోకి జారుకుంటారు. వీరు మాట్లాడడం మొదలు పెడితే మాత్రం అందరినీ కట్టిపడేటట్టుగా ఉంటారు. వీరు శత్రువులను సరి అయిన టైం చూసి శత్రువులను దెబ్బతీస్తారు. అపాయాల నుంచి తప్పించుకోవడానికి వ్యక్తిగత భద్రత భద్రతను కల్పించుకుంటారు. పొగడ్తలకు లొంగరు వీళ్ళు. వీరు స్థిరంగా ఎంతో అనుభవపూర్వకంగా పనిచేస్తారు. అవకాశం వచ్చినప్పుడు ఇతరులను వినియోగించుకుని శత్రువులపై ప్రతీకారం తీర్చుకుంటారు.
తమ పైన ఆధారపడిన వారికి వాళ్ళని అభివృద్ధి వాళ్ళని అభివృద్ధి పదంలోకి తీసుకొని వచ్చేదానికి శ్రమిస్తారు. వయసు పెరిగే కొద్దీ ఆహారంలో ఉప్పు, పంచదార అటువంటి తగ్గించుకుంటే మంచిది. వీళ్ళకి బీపీలు, షుగర్లు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. వీరి పథకాలు అన్నీ కూడా విజయవంతం కావడం వలన దేవునిపై విశ్వాసం పెరుగుతుంది. తమ ఆలోచనలు అన్నింటినీ బహిర్గతం చెయ్యరు. వీరు ఏదైనా స్వయంగా ఒక పథకం ద్వారా పనిచేస్తారు. వీరు ఎక్కువగా బయట తిరిగే ఏ పనైనా సరే బయట తిరిగేదైతేనే చేస్తారు. అది జాబ్ అయినా సరే, వ్యాపారం అయినా సరే. అయినా ఒక దగ్గర కూర్చొని చేయడం అంటే వీళ్ళకి నచ్చదు, అస్సలు చెయ్యరు కూడా వీళ్ళు. వీరు తిరిగే చేసే వ్యాపారాలు, ఉద్యోగాలు అయితేనే వీళ్ళకి సెట్ అవుతాయి. వీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మంచి పేరు తెచ్చుకుంటారు. వీరి లౌకికం, లోకజ్ఞానం బాగా తెలుసు. అవసరానుసారంగా మాట్లాడతారు. ఎవరిని కూడా బాధ పెట్టరు. ప్రేమ, ఆప్యాయత చూపిస్తారు. వీరు ఎవరిని నొప్పించకుండా ఉండే విధంగా మసులుకుంటారు. ఇది ఈ జన్మ సంఖ్య మూడు, విధి సంఖ్య ఐదు గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.